ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుతీరి 2 సంవత్సరాలు పూర్తి కాకముందే కీలక పరిణామం చోటు చేసుకోబోతున్నట్లు అత్యంత విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. అదేంటంటే అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్పై వేటు పడబోతుంది. ఇది వారం నుంచి పక్షం రోజుల్లోనే ఉండే అవకాశం ఉందని టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. ఆలస్యమైతే డిసెంబర్ నెలాఖరులోపు ఇది అమల్లోకి వస్తుందని చెప్తున్నారు. గతంలో ఎన్నడూ లేని రీతిలో అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్పై ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. అవేవో ప్రతిపక్షం చేసిన విమర్శలు అనుకుంటే పొరపాటే. అధికార టీడీపీకి చెందిన వాళ్లే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్పై విమర్శలు గుప్పిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఆయన ప్రత్యర్థులతో కుమ్మక్కై ప్రభుత్వ ప్రతిష్టకు నష్టం కలిగిస్తున్నారంటూ ఆరోపించిన సంగతి తెలిసిందే. ఈ వ్యవహారం అధికార టీడీపీలో కూడా కొద్ది రోజుల క్రితం కలకలం రేపింది. తాజా పరిణామాలను చూస్తుంటే ఆయనపై త్వరలోనే వేటుపడే అవకాశం ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తుందని అటు ప్రభుత్వ వర్గాలతో పాటు టీడీపీ వర్గాలు కూడా చెప్తున్నాయి. కొంతమంది అయితే ఇప్పటికే ఆయన నుంచి రాజీనామా లేఖ కూడా తీసుకున్నట్లు చెప్తున్నారు. తమ కుటుంబంలో ఒక శుభకార్యం ఉందని, అది పూర్తయ్యే వరకు తనను ఏజీగా కొనసాగించేందుకు అవకాశం ఇవ్వాలంటూ కూడా దమ్మాలపాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును అభ్యర్థించినట్లు ప్రచారం జరుగుతుంది. అయితే ఈ విషయాలు ఇంకా నిర్ధారణ కావాల్సి ఉంది. మొత్తానికి ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్పై వేటు మాత్రం ఖాయమన్నది అటు టీడీపీతో పాటు ప్రభుత్వ వర్గాలు చెప్తున్న మాట. వాస్తవానికి దమ్మాలపాటి శ్రీనివాస్ను ఏజీగా నియమించిన సమయంలోనే టీడీపీ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ ఏమాత్రం అంగీకరించలేదని, కానీ చంద్రబాబు నాయుడే రకరకాల కారణాలతోటి ఆయన్ను ఈ పోస్టులో నియమించినట్లు టీడీపీ వర్గాలు ఎప్పటి నుంచో చెప్తున్నాయి. ఇప్పుడు ఆయన స్థానంలో కొత్త ఏజీని నియమించడానికి రంగం సిద్ధం చేసినట్లు చెప్తున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ పదవి నుంచి తప్పుకోవడానికి కూడా దమ్మాలపాటి సిద్ధమయ్యారని ఆ పార్టీ వర్గాలు వెల్లడించాయి. అయితే ఇందుకు తనకు ప్రత్యామ్నాయంగా రాబోయే రోజుల్లో రాజ్యసభ లేదా ఎమ్మెల్సీగా చోటు కల్పించాలని ఆయన కోరినట్లు టీడీపీ వర్గాలు వెల్లడించాయి. అయితే ఇది ఎంత మేరకు సాధ్యమవుతుందన్నది ఖచ్చితంగా అనుమానమని చెప్పొచ్చు. ఎందుకంటే అత్యంత కీలకమైన రాజ్యసభ, ఎమ్మెల్సీ స్థానాలకు టీడీపీలో ఇప్పటికే భారీ పోటీ ఉంది. దమ్మాలపాటిని అడ్వకేట్ జనరల్ పదవి నుంచి తప్పిస్తే ఆయన స్థానంలో ఈ chance senior advocate Unnam Muralidhar Rao, P రఘురాముల్లో ఒకరికి దక్కచ్చు అనేది ఆ పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. అయితే Unnam Muralidhar Rao మంత్రి నారా లోకేష్కు సన్నిహితుడనే ప్రచారం టీడీపీ వర్గాల్లో ఉంది. దీంతో ఆయనకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఏ కారణంగానైనా పి రఘురామును ఏజీగా నియమిస్తే అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నం మురళీధర్రావుకు ఛాన్స్ వస్తుందనేది ఆ పార్టీ నాయకుల అంచనా. గతంలో ఎన్నడూ లేని రీతిలో వివాదాస్పదమైన అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్పై వేటు పడనుందనే వార్త టీడీపీ వర్గాల్లో ప్రకంపనలు రేపుతుందనే చెప్పొచ్చు. Please subscribe TGTV.